ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల శిష్యుల్లో ఒకరైనటువంటి మురుగనారు గురించి మిగిలిన భాగం ఈరోజు చెప్పుకుందాం. ఆ రోజుల్లో ఆశ్రమంలో నుండి భక్తులు ఒక బృందంగా వెళ్ళి ఒకానొక చెట్టు ఆకులను కోసుకొని విస్తళ్ల తయారీకి తీసుకొచ్చేవారు. ఒకనాటి ఉదయము కొంతమంది భక్తుల బృందం అడవిలోకి వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారు. భగవాన్ను మురుగనారు వైపు ఒక ప్రత్యేకమైన చూపు చూశారు. దాని భావాన్ని అర్థం చేసుకున్న మురుగనారు హడావిడిగా భగవాన్ వెంట హాలు బయటకు నడిచారు. ఆ బృందం వీరిని అనుసరించటం ప్రారంభించింది. కానీ భగవాన్ ఎంత వేగంగా ఆయనను దట్టమైన అడవి లోపలి భాగంలోకి తీసుకుని వెళ్లారంటే మిగిలిన వారంతా వీరికంటే ఎంతో వెనుక ఉండిపోయారు. భగవాన్ ఒక పెద్ద దుంగ మీద కూర్చొని మురుగనారికి తన పక్కన కూర్చోమని సైగ చేశారు. వారిద్దరి మధ్య మాటలేమీ జరగలేదు. భగవాన్ అప్పుడు ఆయన వంక లోతుగా దృష్టిని సారించి ఆయన హృదయంలో శాశ్వతంగా స్థితులు అయ్యేటట్లుగా చేశారు. మురుగనారు కనులు తెరిచేపటికి చీకటి పడింది. ఆయన ఒక్కరే అక్కడున్నారు. ఆయన తన్మయత్వంలో కొన్ని గంటల పాటు అలాగే ఉండిపోయారు. అప్పటి నుండి మురుగనారు ఆ అంతరంగిక శాంతి సౌఖ్యాలతోనే నిలిచిపోయారు. అహంభావంతో ఈ నీచమైన శరీరంతో తాదాత్మ్యం చెంది నేనొక అధమమైన స్థితిలోనికి దిగజారాను. ఇప్పుడు పరిశుద్ధమైన దివ్యమైన జ్ఞాని అయిన అనుగ్రహం యొక్క ప్రతిరూపమైన ఆయనచే మేల్కొలపబడి నేను మహోన్నతమైన మౌనంతో నిండిన సహజ స్థితిని పొందాను. నేను పరిపూర్ణుడనై శుద్ధమైన చైతన్యం వలనే వర్ధిల్లుతున్నాను. అహంకార నాశనంతో పెల్లుబికిన ఆత్మజ్ఞానము నా హృదయాన్ని నింపివేసింది. పూర్తిగా వికసించిన తన అనుగ్రహ వీక్షణం అనే ప్రకాశంతో నన్ను పరమానంద స్థితిలోనికి వికసింపచేసి సద్గురు రమణులు ఒక మూర్ఖుడనైన నన్ను బుద్ధుని వల్లే వర్ధిల్లేటట్లు జీవించేట్లు చేశారు. పురాతన కాలం నుండి ఋషులు మహాత్ములు వాళ్ళ భక్తితోనూ జ్ఞానంతోనూ దేవుళ్లను దేవతలను ప్రస్తుతిస్తూ అనేక రకాల వృత్తాలలో ఛందస్సుల్లో వేలాది పద్యాలు వ్రాసారు తమిళ భాషలో. బహుశా చరిత్రలో మొదటిసారిగా మనకు మురుగనారు ఒకే ఒక్క కవి వివిధ వృత్తాల్లో ఛందస్సులో శుద్ధమైన తమిళంలో ఒకే ఒక సద్గురువు మీద, అంటే భగవాన్ శ్రీ రమణ మహర్షి మీద 40,000 పద్యాలను వ్రాసారు. ఈ ఆధ్యాత్మిక అద్భుతము మురుగనారుకు మాత్రమే ప్రత్యేకంగా సాధ్యమైంది. ఈ కవి అయిన మహాత్ముని మరొకందుకు కూడా మనము గౌరవిస్తాం. ఆయన నేర్పుగా భగవాన్ నుండి సూటి బోధనను రాబట్టారు. అంటే ఆయన నుంచి వెలువడేట్లుగా చేశారు.
ఆయన ప్రయత్నాల వల్ల కాకపోతే భగవాన్ యొక్క ప్రత్యక్ష బోధ మనకు మూడు విశిష్ట గ్రంథాలుగా లభ్యమై ఉండేవే కాదు. వాటిని ఆత్మ విచారణ, ఆత్మ సాక్షాత్కారాలకు సంబంధించిన నవీన ఉపనిషత్తులుగా భావించవచ్చు. ఉల్లదునార్పదు, దాని అనుబంధము, ఉపదేశ ఉందియార్, జ్ఞానం మీద కవిత, ఆత్మ విద్యా కీర్తనం అని పేరు కలిగిన గ్రంథాలే ఈ మూడు. అనంతమైన ఆత్మ అనే సత్యాన్ని ఎలా అనుభవంలోకి తెచ్చుకోవాలి అనే విషయాన్ని మనకు ఎరుకపరుస్తాయి ఈ గ్రంథాలన్నీ కూడా. ఈ మూడు గ్రంథాల యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందనే విషయము చాలా ఆసక్తికరంగా ఉంటుంది. 1926లో మురుగనారు భగవాన్ వద్దకు వచ్చారు. అంతకుముందే భగవాన్ ఎన్నో పద్యాలను అప్పుడప్పుడు వ్రాసినప్పటికీ వాటిని ఎవ్వరూ సంగ్రహించి జాగ్రత్తపరచలేదు. మురుగనారుకు కవిత్వం పట్ల ఉండే సహజమైన ఆసక్తి వల్ల ఆయన పరిశోధించి భగవాన్ వ్రాసిన వాటిలో 21 పద్యాలను కనుగొన్నారు. ఆయన వాటిని సంగ్రహించి అవి అన్నీ ఒకే భావానికి లేదా విషయానికి సంబంధించి లేవని కనుక్కున్నారు. అందుకని ఆయన భగవాన్తో కలిసి కూర్చొని వాటిని విభజించారు. ఆయన ఎన్నుకున్న కవితా వస్తువు సత్యము, దాన్ని గుర్తించు విధానము, లేకుంటే ఆత్మ దాని సాక్షాత్కారం పొందు మార్గము. ఎందుకంటే భగవాన్తో కలిసి జీవిస్తూ పరిశుద్ధమైన ఆధ్యాత్మిక జీవనాన్ని గడుపుతున్న ఆయన సత్యంగానే నిలుచుటలో, హృదయంలో స్థితమై ఉండుటలో గల ప్రాముఖ్యతను గుర్తించారు. అందుకని ఆ కవితా వస్తువును ఆయన ఎన్నుకున్నారు. అప్పటి భగవాన్ పద్యాల్లో కొన్ని అందుకు సంబంధించినవి కావు. అందుకని మురుగనారు వాటిని వదిలేసి వాటికి బదులుగా ఆ కవితా వస్తువుకు సరిపోయే మరికొన్ని పద్యాలను ఆయన స్వీయ అనుభవానికి సంబంధించిన వానిని వ్రాసి ఇమ్మని ప్రార్థించారు భగవాన్ని. ఇది ఇలా 20 రోజుల పాటు కొనసాగింది. తమిళ సాహిత్యంతో ఒక ప్రత్యేక ఛందస్సులో నలుబది పద్యాలు ఒకే విషయంపై వ్రాయబడ్డాయి. మురుగనారు భగవాన్ను అదే విధానం పాటించవలసిందిగా ప్రోత్సహించారు. భగవాన్ను స్వయంగా దీనికి ఉళ్ళదునార్పదు ఉన్నది నలుబది అని. నలుబది పద్యాల్లో సత్యం ఈ పుస్తకానికి సంపాదకత్వం నెరిపేటప్పుడు వదిలివేసిన పద్యాలను కూడా జాగ్రత్త పరచమని ఆయన భగవాన్ను మరికొన్ని పద్యాలను వ్రాయవలసిందిగా వేడుకొని మరలా ఇంకొక నలుబది పద్యాల సంగ్రహాన్ని కూర్చి ఉల్లదునార్పడు అనుబంధం అని పేరు పెట్టారు. వేరొక సందర్భంలో మురుగనారు దేవుళ్ల యొక్క, దేవతల యొక్క లీలలపై అదే పనిగా పద్యాలు వ్రాస్తూనే ఉండేవారు. వారిలో ప్రతి ఒక్కరిని రమణులుగానే భావించేవారు. 70 పద్యాలను పూర్తి చేసిన తర్వాత ఈశ్వరుడు అడవిలో తపమాచరిస్తున్న మునులను ఆధ్యాత్మిక ప్రబోధం గావించే సందర్భంలో ఆయన కవితా వెల్లువ ముందుకు సాగకుండా నిలిచిపోయింది.
ఆయన భగవాన్ను ఈశ్వరుడుగానే ఆరాధించేవారు కనుక ఆయన భగవాన్ ఇలా ప్రాధేయపడ్డారు, మీరు స్వయంగా ఈశ్వరుడే, ఇక్కడికొచ్చేసరికి నేను ఆగిపోయి ముందుకు సాగలేకపోతున్నాను. దయచేసి ఆ ప్రజ్ఞాశాలురైన ఋషులకు ఈశ్వరుడు ప్రబోధించినట్లుగా తరువాత 30 పద్యాలను మీరు నాకు దయచేయండి. దానికి సమాధానంగా భగవాన్ ఉపదేశ ఉందియార్ను ఇది ఆత్మగా నిలిచిపోయేందుకు మెట్టు తర్వాత మెట్టుగా త్రోవ చూపుతుంది. ఒకప్పుడు ఒకరు రమణ సన్నిధి మురైని ఉద్దేశించి ఇది మీ రచనలోకెల్లా గొప్పది అని మురుగనార్ని ప్రశంసించారు. మురుగనారు కన్నీటితో ఇలా బదులిచ్చారు, భారతదేశంలో మహాభారతాన్ని అన్నింటికంటే గొప్ప కావ్యంగా భావిస్తారు ఇతిహాసాల్లో. ఎందుకంటే అందులో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముచే చెప్పబడిన బోధ భగవద్గీత రూపంలో నిక్షిప్తమై ఉంది కాబట్టి. అలాగే మీరు నా రచనల్లో సన్నిధి మురై గొప్పది అని భావిస్తున్నారంటే అందులో భగవాన్ యొక్క ఉపదేశ ఉంది నిక్షిప్తమై ఉంది కాబట్టి. 150 ఏళ్ల కిందట జీవించిన ఒక ప్రముఖ కవి మానవునికి అన్నింటికంటే కష్టమైన విషయం ఆత్మసాక్షాత్కారాన్ని పొందటమే అని కొన్ని పద్యాలను వ్రాశారు. మురుగనారు దాంతో చాలా కలవరపడ్డారు. ఆయన అన్నారు, అది అన్నింటికంటే తేలికైనది, అది ఏ విధంగా కష్టమైనది అవుతుంది అని. ఆయన భగవాన్ సన్నిధిలో కూర్చుని ఆత్మజ్ఞానము అన్నింటికంటే తేలికైనది అని వ్రాయబోయారు. కానీ ఆయన ఇంకా ముందుకు సాగలేకపోయారు. ఎందుకంటే అందరినీ మెప్పించే విధంగా ఎలా వ్రాయాలో తెలియక. మురుగనారు ఆ కాగితాన్ని భగవాన్ సోఫా క్రింద పెట్టి బయటకు వెళ్ళిపోయారు. ఆయన తిరిగి వచ్చేసరికి భగవాన్ ఆత్మవిద్యా కీర్తనం అనే పేరుతో ఆత్మజ్ఞానంపై కొన్ని పద్యాలు రాశారు. అవి భగవాన్ స్వీయ అనుభవాన్ని వర్ణిస్తూ దానిని పొందటం ప్రతి ఒక్కరికి ఎంత తేలికో తెలుపుతున్నాయి. ఓ, ఆత్మవిచారణ ఎంత సులభం! నిజంగానే చాలా సులభం. ఎంత నిలబడలేని వారికైనా బలహీనులకైనా ఆత్మ అనేదే నిజమైంది. దాంతో పోలిస్తే చేతిలోని ఉసిరికాయ కూడా కేవలం భ్రమే అనిపిస్తుంది. నేను ఈ శరీరాన్ని అనే ఆలోచన సూత్రంగా మిగిలిన ఆలోచనలన్నింటికీ దానికి అంటిపెట్టుకొని ఉంటాయి. నేనెవరను, ఎక్కడి నుండి వచ్చాను అని ప్రశ్నలు వేసుకుంటూ ఆత్మవిచారణలోకి మునిగితే మిగిలిన ఆలోచనలన్నీ మాయమైపోతాయి. హృదయ కుహరంలో నేను నేను అంటూ ఆత్మ స్వయం ప్రకాశమై నిలిచి ఉంటుంది. అటువంటి ఆత్మజ్ఞానమే స్వర్గము, నిశ్చలత్వము, ఆనంద నిలయం. మనము భగవాన్కి మురుగనార్తో ఉన్న సంబంధాన్ని పరిశీలిస్తే ఆత్మ సాక్షాత్కారం పొందటం నిజంగా చాలా తేలికైంది అనిపిస్తుంది. మురుగనార్కు భగవాన్ తప్ప వేరే దైవం లేరు. ఆత్మవిచారణ తప్ప రెండవ మార్గం లేదు. ఆత్మలో స్థిరమై ఆయన మౌనంగా ఉండటం తప్ప జీవితానికి వేరే ఉద్దేశమేం లేదు. ఆయన జీవితంలోని గొప్ప వెలుగు కేవలం ఆయన రచనలు కాదు, భగవాన్ నుండి ఆత్మబోధన వెలికి రప్పించడమూ కాదు. నిజానికి తను వ్రాసిన ప్రతి మాట తను జీవించారు. ఆయన కవితా వైభవాన్ని చూసి కేవలం తమ ఆస్థానంలో ఉంటే చాలునని ఎంతో ఐశ్వర్యాన్ని, సంపదను ఇవ్వజూపారు రాజులు. కానీ ఆయన తిరువన్నామలై వీధుల్లో బిచ్చగానిగా ఉండటానికి, భగవాన్ నీడలో ఉండటానికి, ఆత్మలో స్థితిలో ఉండటానికే ఇష్టపడ్డారు. హిందూ వేదాల్లో, శృతులలో ఉత్తమోత్తమమైన గురు శిష్య బంధం ఎలా ఉంటుంది అని వర్ణింపబడిందో దానికి ఉదాహరణగా నిలిచింది భగవాన్ మురుగనార్ల సంబంధం. మురుగనారు గురువు బోధను అనుసరించి జీవించారు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము కూడా. హిందూ మత గ్రంథాలు అన్నీ కూడా శిష్యుడు గురువుగారిని ప్రశ్నిస్తున్నట్లు గురువుగారు సమాధానం ఇస్తున్న రీతిలో ఉంటాయి. ఆఖరికి నైతిక విషయాలైనా సరే హిందూ సంస్కృతిలో గురు శిష్యుల అనుబంధం ఎంత అందంగా ఉంటుందో మురుగనారు యొక్క తర్వాతి జీవితాన్ని చూస్తే అర్థమవుతుంది. మురుగనారు భగవాన్తో ఎల్లప్పుడూ సంభాషిస్తూనే ఉండేవారు. భగవాన్ పెద్దగా చదువుకోలేదు. మురుగనారు తమిళ సాహిత్యాన్ని విస్తారంగా చదివారు. ఎప్పుడైనా భగవాన్ ఒంటరిగా మురుగనార్తో ఉన్నప్పుడు ఏదైనా ఒక గ్రంథం యొక్క సారాంశాన్ని చెప్పమని కోరేవారు. ఒకరోజు తన్మయ స్థితిలో ఉన్న మురుగనారు ఒకదాని తర్వాత ఒకటిగా కొన్ని తమిళ గ్రంథాల సారాంశాన్ని విడమర్చి చెప్పారు భగవాన్కి. గొప్ప శ్రోత అయిన భగవాన్తో చాలా గ్రంథాలను గూర్చిన చర్చ జరిగింది. అప్పుడు భగవాన్ మురుగనారు వైపు తిరిగి అన్నారు, చిట్ట చివరకు వీటన్నింటి సారాంశము ఒక్కటే, అదే సత్యము లేక సద్వస్తువు. గమ్యము ఒక్కటే. దారులను చూపే పటాలు లేదా అనేక మార్గాలు, పవిత్ర గ్రంథాలు, వేదాలు, వర్ణాలు, ఉదాహరణలు, ఉపమానాలు ఉన్నవి. కానీ అన్నింటి సారాంశము ఒక్కటే, అదే సత్యం. ఈ మాటలతో ఎంతో సంతోషించి మురుగనార్ వెంటనే స్పందించారు. అవును భగవాన్, అది నిజమే. ఆ గ్రంథాలన్నింటినీ చదవటం సమయం వృధా చేసుకోవడమే అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది అన్నారు. భగవాను వెంటనే ఆయన్ను సరిదిద్దారు. నువ్వు ఆ విధంగా భావించాల్సిన అవసరం లేదు. వాటన్నింటినీ చదవబట్టే అన్నింటిలో చెప్పబడిన విషయాల సారము సత్యాన్ని గురించే అని మనకు అర్థమైంది. మనం కనుక ఇవన్నీ చదివి ఉండకపోయినట్లయితే మన మనస్సు ఇంకా ఏదైనా గ్రంథంలో ఏమైనా కొత్త విషయం చెప్పబడిందేమో అని ప్రలోభ పెడుతూ ఉండేది. అందుకని చదవడం కూడా ప్రయోజనకారి సుమా అన్నారు. ఆచారాలు, పూజలు విషయంలో కూడా అంతే. అనేక రకాల సాంప్రదాయాలు, పూజలు ఉన్నప్పటికీ వాటన్నింటినీ చేయడానికి గల కారణము ఉన్నది ఒకే ఒక సత్యమని గుర్తించడానికి. అయితే ఆత్మసాక్షాత్కారానికి పూజలు, పునస్కారాలు అంత ముఖ్యమైనవి కాదు.
మరొక రోజు మురుగనారు హాల్లోనికి వచ్చేసరికి భగవాన్ ఎదురుగా అనేక వరుసలలో పుస్తకాలు పెట్టుబడి వాటికి పూజ చేసేందుకు చిహ్నంగా పూలు అమర్చబడి ఉన్నాయి. మురుగనారు భగవాన్కి సాష్టాంగపడి చిలిపిగా హాస్యంగా దరహాసం చేశారు. భగవాన్ ఎందుకు నవ్వుతున్నావు అన్నట్లు ప్రశ్నార్థకంగా చూశారు. మురుగనారు భగవాన్ని చూపుతూ, సత్యమే ఇక్కడ కూర్చొని ఉంది, ఈ గ్రంథాలన్నీ పై పొట్టు మాత్రమే, జనము సారాన్ని బదులు పొట్టుని పూజించారు. కవి కాబట్టి ఆయన వెంటనే ఈ ఉదాహరణాన్ని ఇచ్చారు. చాలా నాణ్యమైన చెరుకు గడలను తెచ్చి చెరుకు రసం తీసి దాన్ని చక్కెర స్ఫటికాలుగా మార్చారని ఊహించుకోండి. ఆ చక్కెరతో ఒక మానవాకారం చేయబడిందనుకోండి. మీరేమో ఆ చక్కెర, ఈ పుస్తకాలేమో ఆ చెరుకు పిప్పి. తీయటి చక్కెర అయిన మీకు పూజ చేయకుండా జనులు పిప్పిని గౌరవిస్తున్నారు అని మురుగనార్ చిరునవ్వు నవ్వారు. భగవాన్ కూడా నవ్వారు. మురుగనార్కి భగవాన్కి ఎంత సన్నిహితమైన అనుబంధం ఉందంటే భగవానే మురుగనార్ కోసం ఎదురు చూసేవారు. ఆయన లోపలికి వచ్చి రాగానే ఆయన ఇంకా భగవాన్కి నమస్కారం చేసుకోకుండానే భగవాన్ ఏదో ఒక ప్రశ్న వేసేవారు. మురుగనార్ యొక్క జ్ఞానేంద్రియాలు, శ్రద్ధ ఎప్పుడూ భగవాన్ పట్ల, ఆయన మాటల పట్ల లగ్నమై ఉండేవి. ఆయన ఆ ప్రశ్నను విని నమస్కారం చేస్తూనే తొండలాగానో ఊసరవెల్లిలాగానో తల ఎత్తి సమాధానం చెప్పడం ప్రారంభించేవారు. భగవాన్ భక్తులు దీన్ని బల్లి సంభాషణ అనేవారు. మురుగనారు స్వయంగా నాకు చెప్పింది ఏమిటంటే, ఇలా సంభాషణ చాలాసేపు కొనసాగుతూ ఉండేదని, కానీ తాను పడుకునే సంభాషిస్తున్న సంగతి తను గుర్తించేవాణ్ణి కానని విశ్వనాథ స్వామి ఆశ్చర్యపోయి కనీసం పాదహాల్లోకి వచ్చిన తర్వాతనైనా ఆ బల్లి సంభాషణ మానేయమనేవారు. జనము వింతగా చూస్తారని తెలుసు, కానీ నమస్కారం చేసుకునేటప్పుడు నేను సమాధానాలు ఇచ్చే విషయంలో ఎంత ఏకాగ్రతతో ఉండేవాడినంటే నాకు నేను నేల మీద పడుకొని ఉన్నానన్న స్పృహే ఉండేది కాదు. నేను పడుకొని ఉన్నప్పుడు నా స్వరము స్పష్టంగా వినిపించక భగవాన్ చాలా శ్రమ పడవలసి వచ్చేది. భగవాన్ నన్ను ప్రశ్నించారు, ఆయనకు నేను సమాధానం చెప్పాలి అనే ఒక్క విషయం తప్ప మిగిలిన సంగతులు ఏవీ నాకు పట్టేవి కావు. కొన్నిసార్లు ఆయన భగవాన్ ముందు కూర్చుని ఉన్నప్పుడు కవిత్వము దానికదే వచ్చేసేది. భగవాన్ కొండపైకో లేక గోశాలకో వెళ్ళేవారు. ఆయన తిరిగి వచ్చేసరికి మురుగనారు ఇంకా కూర్చుని వ్రాయటంలోనే మునిగిపోయి ఉండేవారు. భగవాన్ ఆయన్ను ఒక ప్రశ్న అడిగి సమాధానం కోసం వేచి ఉండేవారు. భగవాన్ మురుగనారు పక్కనే నిలబడి ఉండేవారు. మురుగనారు వ్రాత పనిలో నిమగ్నమైపోయి తను భగవాన్తో మాట్లాడుతున్నానన్న స్పృహే లేకుండా, అంటే భగవాన్ని గమనించకుండా ఆయన ప్రశ్నలకు సమాధానాలు చెబుతూ ఉండేవారు.
మిగిలిన వారు దిగ్భ్రాంతి చెందేవారు. ఎందుకంటే హిందూ ఆచారం ప్రకారం గురువుగారు తన ఎదురుగా నిలబడి ఉండగా శిష్యుడి కూర్చుని ఉండడం అనేది అమర్యాద సూచకం. అంతేకాక పాతాళలింగంలోని అనుభవం తర్వాత భగవాన్ ఎక్కువసేపు అదే పనిగా నుంచోలేకపోయేవారు. మిగిలిన భాగం రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.